మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి ఎన్ఎఫ్సి నగర్లో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్త గత 10 రోజుల క్రితం గుండెపోటుతో మరణించడం జరిగింది. ఈరోజు ఆయన సంతాప సభలో పాల్గొని గంధమల్ల బాబురావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ భద్రారెడ్డి మాట్లాడారు. బాబురావు కుటుంబానికి మల్లారెడ్డి విద్యా సంస్థల ద్వారా అండగా ఉంటామని, వారి కుమార్తె చదువులకు కావలసిన ఫీజులు మొత్తం చెల్లించి చదువులకు సహాయం చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ 1వ వార్డు మాజీ కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, మాజీ కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, బేతల నరసింగరావు, నాయకులు భిక్షపతి గౌడ్, మేకల నరసింగరావు, గోపాల్ రెడ్డి, కొర్రెముల మాజీ సర్పంచ్ ఓరుగంటి వెంకటేష్ గౌడ్, జంపాల రమేష్, బొక్క ప్రభాకర్ రెడ్డి, సీనియర్ జర్నలిస్ట్ పిట్టల శ్రీశైలం, వరికుప్పల లింగస్వామి, కాలనీ వాసులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒక నిమిషం కూర్చుంటే కార్యక్రమం సార్, ఒక నిమిషం.
మంచిగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ బాధలో భాగస్వామ్యమైన వ్యక్తి, మరి అలాంటి వ్యక్తి మా మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరమైన పాటు వాళ్ళకు ముంగట్నే ఉన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు. పాప 9th class చదువుతుంది, ఇంకో పాప 6th class చదువుతుంది. సరే, మనమందరము పోయే వాళ్ళమే, ఎవరు ఉండేవాళ్ళు కాదు. బాబురావును మనం తేలేకపోవచ్చు, కానీ ఆయన లేని లోటును ఆ కుటుంబానికి ఇచ్చే విధంగా మనం అందరం కూడా పెద్ద మనసుతో వ్యవహరించాలనేదే ఉద్దేశం. అందులో భాగంగానే గౌరవ భద్రారెడ్డి గారిని మేము ఇప్పుడు ఇబ్బంది పెట్టాము. సార్ ఒక్క 2 నిమిషాలు అని చెప్పేసి.
సోదరుడు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆకస్మికంగా హార్ట్ అటాక్ తోటి చనిపోయిన వార్త కూడా ఎంతో బాధ కలిగించింది. ఎందుకంటే మొట్టమొదటి నుంచి నాకు పరిచయమైన రోజున కూడా యాక్టివ్ పర్సన్, ఎట్లాంటి పార్టీ కార్యక్రమాలకైనా సోషల్ యాక్టివిటీస్లో బాగా ముందుండేవాడు. మన మధ్యలో ఈసారి అసలు లేకపోవడం చాలా నాకు దిగ్భ్రాంతి కలిగించింది.
ఎన్ఎఫ్సి నగర్ బస్తీ పెద్దలు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి తనయులు, విద్యావేత్త, యువ నాయకులు భద్రారెడ్డి గారు ఇక్కడికి వచ్చేశారు. అదేవిధంగా స్థానిక నాయకులు అందరికీ కూడా కుటుంబ సభ్యుల తరపు నుంచి మీ అందరికీ స్వాగతం తెలియజేసుకుంటున్నాం. స్థానికంగా ఉండేవారికి అందరికీ కూడా తెలుసు, ఈ ఏరియాలో బాబురావు ఉన్న రోజులు ప్రజల మధ్యనే ఉండి నిరంతరం
భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఈ సభాముఖంగా మేము భద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా కుటుంబ సభ్యుల తరపు నుంచి. ఎందుకంటే వారు ఎంతో విశాల హృదయంతో మరి వారిని చలించిపోయి 46 సంవత్సరాల్లోనే వాళ్ళు హార్ట్ అటాక్ అంటే సడన్లీ స్ట్రోక్ రావడం వల్ల ఆ సమయంలో ఇంట్లో కూడా ఎవరు లేరు. తర్వాత అలా పాప వచ్చి చూసే వరకు ఆ రకమైన పరిస్థితి ఉత్పన్నమైంది. మరి మీరు ఎంతో విశాల హృదయంతో నిజంగా మీరు చేసిన సాయాన్ని మా కుటుంబీకులందరం కూడా గుండెలో పెట్టుకుంటామని, ఎందుకంటే మీరు ఆ పిల్లలకు విద్యాపరంగా ఎలాంటి సాయం కావాలో నేను అందిస్తానని చెప్పి సభాముఖంగా చెప్పినందుకు మా కుటుంబ సభ్యుల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. వారు మా మధ్యలో, మా కుటుంబీకుల మధ్య ఎంతో ఆప్యాయతగా ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ అండగా ఉండే వ్యక్తి మా మధ్యలో లేకపోవడం అనేది మాకు చాలా బాధాకరం. అయితే ఈ సభా వేదిక నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వారు ఇక్కడ టీఆర్ఎస్తో చాలా యాక్టివ్గా ఉండే, అదేవిధంగా సికింద్రాబాద్ శాసనసభ్యులు పద్మారావు ఆ ఏరియాలో కూడా, ఎందుకంటే మేమంతా ఆ ఏరియాకి చెందిన వాళ్ళం, అక్కడ కూడా సాన్నిధ్యంగా అందరూ.
ధైర్యాన్ని ఇస్తూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ సందర్భంగా మనం మొట్టమొదటి నుంచి యాక్టివ్ పర్సన్ కాబట్టి మనకు ఈ సందర్భంగా సమాచారం ఇచ్చిన వెంటనే మన గౌరవ మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ భద్రన్న గారు తప్పకుండా వస్తారు. మనం వారిని ఏదో విధంగా మనం ఆదుకుందాము, పార్టీ ముఖ్యులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో వచ్చినందుకు వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఒక నిమిషం మాట్లాడుకో. చాలా దిగ్భ్రాంతి చెందుతున్నాము. ఎందుకంటే మాకు ఏం పని చేస్తున్నాం అని అంటే నేను ఆక్సిజన్ సప్లై చేస్తున్నాను అని ఎంతమంది కరోనా వచ్చినా కానీ ప్రతి హాస్పిటల్కు తీసుకుపోయి స్వయంగా ఇచ్చే చాలా కలిచివేసింది ఆయన. ఆయన మన మధ్య లేడు అనే దానికి కూడా ఎంతో దుఃఖంతో చెప్పలేకపోతున్నాము. కానీ ఎంతో అసలు నాకు.